నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇంటర్నేషనల్ యోగా ఎక్స్పర్ట్ గౌతమ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
Thank you so much పిలవంగానే వచ్చారు. సో మీ అందరి కోసం ఈరోజు సార్ మనతోటి నీ పెయిన్స్, వెయిట్ లాస్ అన్ని రిలేటెడ్ యోగాలో ఏం చేయొచ్చు, అంటే యోగా చేస్తే ఎలా తగ్గించుకోవచ్చు అనేది చిన్న చిన్న ఆసనాలతోటి అందరూ చేసే విధంగా ఈజియెస్ట్ మెథడ్లో ఎలా చేయాలనేది చేస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు మాస్టర్ గౌతమ్, నేను మీ యోగా ట్రైనర్ని. డయాబెటీస్తో మీరు బాధపడుతున్నారా? చిన్న ఏజ్లోనే మీకు అప్పుడే డయాబెటీస్ వచ్చేసిందా? ఈ డయాబెటీస్ అనేది శరీరంలో ఉన్న చాలా విషయాలకు అది మూల కారణం అని చెప్పి తెలుసుకొని కుమిలిపోతున్నారా? సో మీరు ఎన్నో ట్రై చేశారు, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళారు, మందులు వేసుకుంటున్నారు, అప్పుడప్పుడే నడకను కూడా ప్రారంభించేశారు, ఆరోగ్య నియమాలను కూడా ఫాలో అవుతున్నారు. ఇంకెందుకు, ఎలాంటి స్ట్రెస్ లేకుండా మీ లైఫ్ని లీడ్ చేయండి. డయాబెటీస్ అనేది ఒక డిసీజ్ కాదు, it is a disorder. Okay, life style disorder. మళ్ళీ మీ లైఫ్ స్టైల్ని ఆర్డర్లోకి తెచ్చుకుంటే డయాబెటీస్ అనేది మొత్తం పోతుంది. అయితే మీరు చేసే ఆ నడక, డైట్, చిన్నపాటి ఎక్సర్సైజ్లు, వీటన్నిటితో పాటు మందులు, వీటన్నిటితో పాటు మీ యోగాని కూడా మీ జీవితంలోకి తీసుకొని రండి. డయాబెటీస్ అనేది ముఖ్యంగా మెటబాలిక్ డిజార్డర్. మెటబాలిజం అనగానే మీరు ఏదో అనుకోవద్దు. మీ శరీరంలో అన్ని వ్యవస్థలు ఎలా పనిచేయాలో అలా పనిచేస్తే చాలు, మెటబాలిజం కరెక్ట్గా ఉంది అంటారు. ఇది మాస్గా రఫ్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. సో డయాబెటీస్లో భాగంగా మనకు రక్త ప్రసరణ వ్యవస్థ సరిగ్గా జరిగి మీ ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ అనే పదార్థం ప్రాపర్గా రిలీజ్ అయితే చాలు, మీకు డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుంది. సో ఎలాంటి శరీర కదలికలు లేకుండా ఎప్పుడూ స్ట్రెస్తో ఉండడం వల్ల ఆ పనితీరు మందగించి మీకు డయాబెటీస్ అనేది వస్తుంది. దేని పనితీరు? మీ యొక్క ప్యాంక్రియాస్ పనితీరు. సో ఇప్పుడు మనం చేయబోయే ప్రాక్టీస్లు ఆ ప్యాంక్రియాస్ని క్విక్ స్టార్ట్గా పనిచేసేటట్టు చేస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాక్టీస్ చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. అట్ the same time అందరూ చేసుకునే విధంగా ఉంటుంది. ఎంటీ స్టమక్తో చేయాలి. ఈ ప్రాక్టీస్ని మీరు వజ్రాసనంలో చేయొచ్చు, సుఖాసనంలో కూర్చొని చేయొచ్చు, లేదంటే చైర్ మీద కూర్చొని కూడా చేయొచ్చు. కానీ ఈ ప్రాక్టీస్ యొక్క కోర్ ప్రాక్టీస్ చేంజ్ అవ్వకుండా ఉండాలి. సో ఇప్పుడు నేను మీకు వజ్రాసనంలో కూర్చొని చూపిస్తున్నాను. వజ్రాసనంలో కూర్చొని బొటన వేలుతో పిడికిని గట్టిగా బిగించి మీ యొక్క నేవల్కి ఇరువైపులా మీ యొక్క చేతితో గట్టిగా ప్రెస్ చేయండి. గట్టిగా ప్రెస్ చేసి దీనిని మండూకాసనం అంటారు. గట్టిగా ప్రెస్ చేసి శ్వాసను తీసుకోండి. శ్వాసను వదులుతూ మెల్లిగా ముందుకు వచ్చి మీ ఫోర్ హెడ్ ఫ్లోర్కి టచ్ అవ్వాలి.
మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి రావాలి. శ్వాస వదులుతూ ముందుకి, శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ ముందుకి, శ్వాస తీసుకుంటూ పైకి. ఇలా చాలా స్లోగా మీ శ్వాసను మరింత స్లోగా చేస్తూ మీ మైండ్ని ప్రశాంతంగా ఉంచుతూ చేసే ప్రాసెస్ని మిమ్మల్ని రెండు విషయాల్ని నమ్ముతూ నా ప్యాంక్రియాస్ మరింత ఆరోగ్యవంతంగా అవుతుంది అని చెప్పి మనస్సులో మెంటల్గా ఫిక్స్ అవుతూ చేయాలి. ఎందుకంటే all diseases, disorders, problems are psychosomatic problems. మీ ఆలోచన విధానం వల్ల వచ్చే రోగాలే తప్ప ఇంకా వేరే కారణాలు ఏమీ లేవు. సో ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ సరళమైన మండూకాసన ప్రాక్టీస్ని 30 సార్లు చేయాలి. అంటే మెల్లిగా శ్వాస వదులుతూ కిందికి వెళ్ళాలి, మీ ఫోర్హెడ్ని నేల కానించడానికి ప్రయత్నం చేయాలి, మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి రావాలి. ఇక్కడ మీ ఫోర్హెడ్ నేలకు ఆనడం ఆనకపోవడం అనేది మీ ఫ్లెక్సిబిలిటీ మీద ఆధారపడి ఉంటుంది, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఈ పిడికిలి మీరు కిందికి వెళ్ళేటప్పుడు గట్టిగా ప్రెస్ చేయబడుతుంది. ప్లస్ మీరు శ్వాస వదులుతూ కిందికి వెళ్ళడం వల్ల న్యాచురల్గా మీ పొట్ట లోపలికి వెళ్తుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేయడం వల్ల మీ ప్యాంక్రియాస్ మీద ఒక ప్రెజర్ అనేది క్రియేట్ అవుతుంది. అప్పుడు మీరు ఒక స్పాంజిని ఊహించుకోండి. స్పాంజిని వాటర్లో వేసి పిండితే ఏమవుతుంది, దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. అంటే ఇక్కడ కూడా ప్యాంక్రియాస్ ఇవన్నీ మీరు కావాలంటే కళ్ళు మూసి గమనిస్తే మీ పెద్ద పేగులు, జీర్ణాశయం, చిన్న పేగులు ప్లస్ ఈ ప్యాంక్రియాస్ అన్నీ కూడా మెత్త మెత్తగా ఒక స్పాంజి వలె ఉంటాయి. ఓకే, స్పాంజి లాగానే ఇక్కడ రక్తంలో నానినటువంటి ఆ స్పాంజిని గుర్తుంచుకోండి. అలా గట్టిగా ప్రెస్ అయ్యి దాంట్లో ఉన్న మలినాలన్నీ బయటకు పోవడం, మళ్ళీగా ఓపెన్ అవ్వడం, ఈ ప్రక్రియ జరిగితే దాని యొక్క యాక్చువల్ పనితీరులోకి మళ్ళీ మారిపోతుంది. ఓకేనా? సో దీన్ని మెంటల్గా స్పాంజిని వీటన్నిటిని ఊహించుకుంటూ కనుక మీరు చేస్తే మీకు ఇమ్మీడియట్గా రిజల్ట్ వస్తుంది. మెల్లిమెల్లిగా మీ డాక్టర్ల ఆధ్వర్యంలో మీరు వెళ్ళినప్పుడు ఆ ట్యాబ్లెట్ యొక్క డోసేజ్ కూడా తగ్గిపోతుంది. వన్ ఫైన్ డే మీ లైఫ్ స్టైల్, డైట్ అనేది మెరుగుపడి ఈ ఆసనాల ప్రాక్టీస్ దానికి తోడయి అప్పుడు మీకు డయాబెటీస్ కంప్లీట్గా జీరోలోకి వచ్చేస్తుంది. ఉన్న ఫలంగా మీకు డయాబెటీస్ అనేది రాలేదు, ఎప్పుడో 5-10 సంవత్సరాలు అవుతుంది. ఈ ప్రాక్టీస్ చేసి 2 రోజుల్లో డయాబెటీస్ తగ్గాలనుకోవడం కూడా మూర్ఖత్వమే. సో ఈ ప్రాక్టీస్ని 3 నుంచి 4 నెలలు ప్రాక్టీస్ చేసి మంచి మెరుగైన ఫలితాలను పొందండి. కేవలం ఇవే ప్రాక్టీస్లో కాకుండా ఇంకా చాలా ప్రాక్టీస్లు మన శరీరానికి అవసరం. ముందు ముందు వీడియోల ద్వారా వాటిని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. మీరు రెగ్యులర్గా యోగా సాధన చేయాలి అనుకుంటే కింద వచ్చే నంబర్కి ప్రాక్టీస్ చేసి మమ్మల్ని సంప్రదించండి. Thank you. ఎన్ని నిమిషాలు?